ఇప్పుడు కల్కి రాబోతుంది. అసలు మొన్న మీరు చూశారు ఆ బుజ్జిగాడు అదంతా Prabhas వస్తే అసలు అక్కడ అంతా ఆ ప్లేస్ దద్దరిల్లిపోయిందండి.
అవునండి. అబ్బా! అభిమానులు అసలు అదే నాకు ఎప్పుడూ రాజమౌళి గారు బాహుబలిలో ఆ సాంగ్ పెట్టారు కదండి, బల బల బలిరా బలి జయహారతి నీకే పట్టాలి అని.
అవును. అవును.
ఆ జయహారతులు 360 రోజులు ఫ్యాన్స్ బాబుకు పడుతూనే ఉంటారండి. అది అంతటి అభిమానాన్ని సంపాదించుకున్న ఏకైక హీరో మా Prabhas.
అవునండి. అవును.
అంటే ఇక్కడనే కాదు, ప్రపంచ దేశాల్లోని కూడా ఆయన అభిమానం సంపాదించుకున్నారు.
అవునమ్మా.
ఇక్కడికి వెళ్ళినా కూడా,
అవును.
బాబు అక్కడికి అమెరికా వెళ్ళినా కూడా ఆయనకి అక్కడ ఇంగ్లీష్ వాళ్ళు కూడా చాలా మందికి విపరీతమైన క్రేజ్ బాబు అంటే.
అది బాహుబలి అందరూ అన్ని లాంగ్వేజ్.
బాహుబలి ఇంకా ప్రపంచ దేశాల్లో ఆయన పేరు బాహుబలిగా స్థిరస్థాయిగా ఉండిపోయింది.
అవునండి.
అంత గొప్పటి సినిమా అందించిన రాజమౌళి గారు కూడా చాలా గొప్ప.
అవును, 100%.
కృష్ణరాజు గారు ఎప్పుడో అన్నారు రాజమౌళి గారిని, డెఫినెట్గా మనకి ఫస్ట్ ఆస్కార్ ఏమైనా అవార్డు రావాలి అంటే అది రాజమౌళియే తీసుకొస్తాడని అనేవారు ఆయన.
అనేవారండి.
నిజంగా అలాగే తీసుకొచ్చాడు ఆయన. త్రిపులారికి రావడం అంత మంచి గొప్ప డైరెక్టర్, గ్రేట్.
గ్రేట్ అండి నిజంగా.
అండ్ ఆయనకి అసలు సినిమా మా బాహుబలి సినిమా ఇప్పుడు తిరుపతిలో పెడితే అండి, ఆయన ఆ మీటింగ్లోనే చెప్పేశారు, ఇది ఇక్కడితో ఆగదు, ఇది ఎక్కడికో వెళ్ళిపోద్ది అని.
కృష్ణరాజు గారు ముందే చెప్పారంటే ఆ మాట.
అట్లాగే ప్రభంజనం సృష్టించింది బాహుబలి.
అవునండి. అవును.
ఆయనకి కొంచెం సిక్స్ సెన్స్ ఉండేది కృష్ణరాజు గారు, ఎవరు ఏంటి ఎలాగా.
Six sense.
అట్లాగే మన నాగి గారు అన్నా కూడా కృష్ణరాజు గారికి విపరీతమైన అభిమానం అండి ఆయన. ఎందుకంటే దత్తు గారికి కృష్ణరాజు గారికి మంచి అనుబంధం.
అవును.
ఏం దత్తు అంటే ఏం మామ అనేవారు ఆయన. ఏదైనా కృష్ణరాజు గారిని సలహా అడగటం, ఈయన యాటిట్యూడ్, ఈయన గొప్పతనం, ఈయన ఎలా ఉండేవారు నాతో కూడా చెప్తా ఉంటారు ఎప్పుడూ దత్తు గారు. అట్లాగా దత్తు గారు నాగి ఒక మూవీ తీశారు, అది ఎవడే సుబ్రహ్మణ్యం.
ఎవడే సుబ్రహ్మణ్యం.
దత్తు గారు ఫోన్ చేసి, మా అల్లుడు ఇలా సినిమా తీస్తున్నాడు మామ, మీరు కృష్ణరాజు గారు ఈ క్యారెక్టర్ అయితే బాగుంటుంది, ఒక మంచి క్యారెక్టర్ ఉంది, అది మీరు చేయాలి అని. సరే అయితే రమ్మను. నాగి గారు వచ్చారు. కృష్ణరాజు గారు అంటే విపరీతమైన రెస్పెక్ట్ ఆయన, గురువు గారు లాగా అనమాట. ఆయన కూర్చొని అక్కడ ఆ స్టోరీ చెప్పడం జరిగిందండి. కృష్ణరాజు గారు అద్భుతంగా ఉంది, చేస్తాను. ఆ క్యారెక్టర్ ఎలాంటిదంటే కొంచెం ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు క్యారెక్టర్ అనమాట.
ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు
ఆ ధాన్యం అది ఏమి కృష్ణరాజు గారు మేకప్ లేదు, ఏమి లేదు, ఇంట్లోదే నేను ఏదో ఒక పంచా కండువా ఉంటే తెచ్చాను కిందకి. స్వప్న వచ్చిందనమాట. అంటే సూపర్, ఇంక అసలు కుట్టించడం ఎందుకు, రెడీగా ఉంది డ్రెస్ కూడా, ఇదే వేసేద్దాం అంకుల్ కానీ వేసి చూస్తే అదిరిపోయారు అంకుల్ అని ఆ క్యారెక్టర్ చేశారు కృష్ణరాజు గారు. నాని హీరో.
అవును.
ఆ డైలాగులు అసలు ఎంత బాగా తీశారో ఆయన.
అవును.
నాగి ఆ సినిమా అప్పుడు తీస్తున్నప్పుడు కృష్ణరాజు గారు అన్నారు, ఇతను మామూలు డైరెక్టర్ కాదు, చాలా అద్భుతమైన నెంబర్ 1 డైరెక్టర్ అయిపోతాడు అని. అంటే ఆయన చీకటి పడ్డాక కూడా సింగిల్ కెమెరాతో కూడా షూట్ చేసేవారు అనమాట. అవన్నీ గమనించారు కృష్ణరాజు గారు. చూసి, దత్తు నీ అల్లుడు అసలు మామూలు కాదు, ఎప్పుడైనా నెంబర్ 1 డైరెక్టర్ అయిపోతాడు అని ఆ రోజు నుంచి అనుబంధం. అలాగే నెంబర్ 1 మూవీ తీశారు కదా మహానటి, అది ఇంకొకరు అయితే తీయలేరు,
బ్రహ్మాండంగా చేయలేరండి. ఎంతమందో అనుకుని సావిత్రి గారి లైఫ్ మీద చేద్దాం అనుకుని
అబ్బా బయోపిక్ తీయాలంటే మాటలు ఏంటండి, అట్లాగే చేయలేకపోయారు.
చేయలేకపోయారండి.
ఆ క్యారెక్టర్ చూసి ఆ రోజు అప్పటి నుంచి ఆయనకి విపరీతంగా కృష్ణరాజు గారు అంటే చాలా అభిమానం ఆయనకి. అందుకని తర్వాత Prabhas గారితో తీద్దామని అనుకోని ఉంటారు వాళ్ళు. ముందు మాత్రం దత్తు గారు కృష్ణరాజు గారు ఫోన్ చేశారు. ఏం లేదు మామ, మంచి స్టోరీ ఉంది, అది మీ అబ్బాయి అయితేనే బాగుంటుందని నాగే అంటున్నాడు, నాగే తీస్తామంటున్నాడు, నువ్వు ఒక మాట చెప్పాలి Prabhas తో. కృష్ణరాజు గారు కూడా నాగే అంటే చాలా నమ్మకం కదా, ఇష్టం.
అవును.
దాన్ని తప్పకుండా నేను మాట్లాడి చూస్తాను అని బాబుతో మాట్లాడారు. పెదనాన్నగారు అంటే ఏదో ఉంటుంది, ఆయన రెస్పెక్ట్ ఇస్తారు కదా.
అవునండి.
చూస్తాను పెద్దబాజీ అయితే ఒకసారి కలవమనండి నాగి గారిని. ఆయన కలవటం, ఇద్దరు ఆ స్టోరీ చెప్పడం, ఇద్దరికి అండర్స్టాండింగ్ నచ్చి ఆ స్టోరీ కలికి చేయటం జరిగిందనమాట.
ఓకే ఓకే, కల్కి అలా ప్రారంభమైంది అయితే.
అలా ప్రారంభమైంది.
కానీ ఇప్పుడు అసలు అది 600 కోట్లు 700 కోట్లు ఈ రోజున హాలీవుడ్ లో కూడా అంత ఖరీదైన సినిమా జరగట్లేదండి.
లేదండి, అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్న స్థాయిలో ఉంది ఆ సినిమా.
అవును,
దానికి నిన్న కారు చూడండి, అసలు ఎక్కడ ఎంత విచిత్రం అది. ఒక సినిమాకి హీరోని ఒక కారుతో అంటే ఆ కారుకి కూడా అంత బుజ్జి ఎవరు బుజ్జి ఎవరు.
అవునండి, అవును. ముందు చిన్నది తను ఇన్స్టాగ్రామ్ లో చిన్న మెసేజ్ పెట్టగానే అసలు ప్రపంచం అంతా దద్దరిల్లిపోయింది దాని మీద.
చాలా చేశారు. అది ఇంకో రకంగా కూడా అందరూ నన్ను ఫోన్ చేసి అడగటం కూడా జరిగింది.
అదేనమ్మా అసలు యాక్చువల్గా.